Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో మంచి హెల్దీగా ఈ సమ్మర్ స్పెషల్ డ్రింక్ని ప్రిపేర్ చేసుకుందాం. మనకైనా ఇంట్లో పిల్లలకైనా పెద్దలకైనా మంచి హెల్దీ ఎనర్జీగా ఏమైనా చేసి ఇవ్వాలి అనుకుంటే చిటికలో చేసేసే ఈ డ్రింక్ని ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రుచి చూసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు. టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా అంత బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా సూపర్ టేస్టీగా డెలిషియస్గా ఈ డ్రింక్ చేసే ఆ ప్రాసెస్ని ఇప్పుడు చూసేద్దాం రండి. నేను ఇక్కడ ముందుగానే ఈ డ్రింక్ని చేయడానికి పాలను తీసుకొని కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాను. గంట ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే పాలనేవి కూల్గా ఉంటాయి. ప్రిపేర్ చేసే డ్రింక్ కూడా చాలా బాగుంటుంది. అంటే ప్రజెంట్ బయట ఎండలు మండిపోతున్నాయి కదా, కొంచెం కూల్ కూల్గా తాగితే ఇంకా బాగుంటుంది. అలాగే ఈ పాల క్వాంటిటీ వచ్చేసి నేను 1.5 కప్పు వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ పాలను మిక్సర్ జార్లోకి తీసుకుందాం. అలాగే ఈ డ్రింక్లో నెక్స్ట్ వేసేది వచ్చేసి బనానా. ముందుగా ఈ డ్రింక్లోకి వేయడానికి 2 బనానాన్ని తీసుకున్నాను. బనానా పైన ఉన్న పొట్టుని తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకుందాం. కావాలంటే ఈ బనానా ప్లేస్లో యాపిల్, సపోటా అంటే మనకు నచ్చిన ఫ్రూట్నైనా తీసుకోవచ్చు. ఇలా కట్ చేసిన బనానా ముక్కల్ని కూడా పాలల్లోకి తీసుకుందాం. అలాగే ఇందులోకి 5-6 జీడిపప్పు పలుకుల్ని తీసుకుందాం. అలాగే స్వీట్ కోసం 3 టేబుల్ స్పూన్ల వరకు పంచదారని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను నార్మల్ షుగర్ని తీసుకుంటున్నాను కదా, మీకు కావాలంటే గడ్డ చక్కెరనైనా తీసుకోవచ్చు. అలాగే మీకు కావాలంటే చక్కెరని కొంచెం తగ్గించి లేదా కొంచెం పెంచైనా తీసుకోవచ్చు. ఇందులోనే ఫ్లేవర్ కోసం 1-2 ఇలాచీని తీసుకుందాం. ముందుగా బౌల్లోకి 7-8 బాదంలు తీసుకొని ఒక 10-15 నిమిషాలు నానబెట్టి తీసుకుందాం. 10-10 నిమిషాల తరువాత తొక్కల్ని తీసేసి వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందాం. బనానా, జీడిపప్పు, బాదం పలుకులు అనేవి ఎక్కడా ఉండకుండా ఫైన్గా గ్రైండ్ చేసి తీసుకుందాం. ఇలా గ్రైండ్ చేసిన దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. మన నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కట్ చేసిన బనానా ముక్కల్ని తీసుకుంటున్నాను. మనం ముందుగా నానబెట్టి పొట్టు తీసిన బాదం ముక్కల్ని కొంచెం తీసుకుంటున్నాను. ఒక బౌల్లోకి వాటర్ని తీసుకొని అందులో 2-3 స్పూన్ల సబ్జా గింజలు తీసుకొని ఒక 5-10 నిమిషాలు నానబెట్టి 5-10 నిమిషాలు నానబెట్టాము అంటే సబ్జా గింజలు అనేవి ఇలా బాగా ఉబ్బి నానిపోతాయి.
ఇప్పుడు వీటిని తీసుకుంటున్నాను. సబ్జా గింజలు అనేవి హెల్త్కి చాలా మంచిది. స్పెషల్లీ సమ్మర్ సీజన్లో శరీరానికి చాలా మంచిది. ఇలా తీసుకున్న వీటన్నిటిని ఓసారి మిక్స్ చేసుకుందాం. చూస్తేనే మనం చేసే డ్రింక్ అనేది డెలిషియస్గా ఎంత బాగుందో తెలిసిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ డ్రింక్ క్వాంటిటీ అనేది ఒక ముగ్గురు నలుగురికి సరిపోతుంది. ఇప్పుడు గ్లాసెస్లోకి సర్వ్ అవుట్ చేసుకుందాం. పైనుంచి గార్నిష్ చేయడానికి కొంచెం సబ్జా గింజల్ని, ఆపై చిన్నగా తరిగిన పిస్తా పప్పుని తీసుకుంటున్నాను. డెలిషియస్గా టేస్టీ డ్రింక్ రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసిన డ్రింక్ని ఇంట్లో వారి చేతికి అందించండి. ఫుల్గా తాగే వరకు గ్లాస్ని వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. సమ్మర్లో కామన్గా వచ్చే నీరసానికి తగ్గించుకోవడానికి ఈ డ్రింక్ని ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా చాలా అంటే చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.